హాయ్, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. ఈరోజు స్పెషల్ గుమ్మడికాయ కర్రీ. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ గుమ్మడికాయల్ని అప్పుడప్పుడు యూజ్ చేస్తాము, కానీ రెగ్యులర్గా యూజ్ చేస్తే వెయిట్ లాస్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వంటివి కూడా కంట్రోల్ అవుతాయి. చపాతీ, పుల్కాల్లో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగాక అందులో కట్ చేసిన 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక 1 మినిట్ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ మాత్రమే వేసుకున్నాము. అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలను వేసుకొని వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. గుమ్మడికాయ మీద ఉన్న తోలు తీయాల్సిన అవసరం లేదు, వాటిని తొక్కతోటే కట్ చేసుకోవాలి. ఈ గుమ్మడికాయ ముక్కల్ని మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో ముక్కల్ని కట్ చేసుకుంటే తొందరగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కల్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు, కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అందులో ముందుగా తరిమి పెట్టుకున్న కొబ్బరి తురుము హాఫ్ కప్పు వేసుకొని, అలాగే కొంచెం కొత్తిమీరను వేసుకొని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నేను ఇందులో కారం ఏమీ యాడ్ చేయలేదు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, నాకు ఆ కారం సరిపోతుంది. మీకు కావలిస్తే తగినంత కారం వేసుకోవచ్చు. నాకైతే హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోయాయి. ఫైనల్గా ఉప్పు చెక్ చేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని 5 to 6 minutes medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. గుమ్మడికాయల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి, అందుకే మన పూర్వీకుల నుంచి వీటిని తరచూ యూజ్ చేస్తూ ఉంటారు. చూడండి, గుమ్మడికాయ ముక్కలు ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయాయో. మరికొన్ని రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు please like, share, subscribe and my channel. Thank you for watching.